Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు నల్గొండ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఈ కరువు పరిస్థితుల్లో ఆల్రెడీ పోసే bore కూడా పూర్తిగా తగ్గడం జరిగిందండి. అయితే తన వరి పంటను కాపాడుకోవడానికి ఈ రైతు లోకల్ సాంప్రదాయ పద్ధతి ద్వారా ఒక మూడు పాయింట్ల వరకు పెట్టించుకొని మన మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. ప్రజెంటు ఈ డ్రిల్లింగ్ చేసినటువంటి పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. అయితే ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు ఈ కరువు పరిస్థితుల్లో తమ పంటలు కాపాడుకోవడానికి ఒక గుడ్డి అంచనాలతోటి పాయింట్లు పెట్టించుకొని బోర్లు వేసి నష్టపోకుండా తాము పెట్టించుకున్న పాయింట్లో ఎక్కువ నీళ్ళు వచ్చే పాయింట్ అనేది రైతుకు రికమెండ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి. హలో,
అనా
అదే వీడియో పెట్టినట్టుండ్రు.
అది ఒకరోజు మూడు పాయింట్లు చూసినాం చూడు మనం.
అదే ఫుల్ వాటర్ వచ్చింది కదా వాటరు.
వచ్చినాయి. కాకపోతే దాని పక్కన ఇంకో పక్కన ట్వంటీ మీటర్స్ లో bore ఉందని చెప్పినాం కదా.
ఎన్ని? అవునవును,
దీనికి దానికి లింక్ లేదనుకున్నాం కానీ దాంట్లోనేమో కొంచెం ఇది వాటర్ కొంచెం కొండలోకి వచ్చినాయి, దాంట్లో డస్ట్ వచ్చింది.
ఎయిర్ పాస్ అయిందా?
ఎయిర్ పాస్ కలిగాని డస్ట్ వచ్చింది, వాటర్ వచ్చింది దాంట్లో.
అట్లనా? ఓకే. ఎన్ని ఫీట్లు స్టార్ట్ అయింది వాటర్ స్టార్టింగ్ గ్యాప్?
అది వన్ ఫిఫ్టీ అనుకుంటా, వన్ ఫిఫ్టీ
వన్ ఫిఫ్టీలో గ్యాప్. ఇంకా ఎంతలో తెలిసి మొత్తం ఎంతలో తెలియరు?
టూ సిక్స్టీ వేసిర్రు.
టూ సిక్స్టీ వేసిరా. నెక్స్ట్ గ్యాప్ ఎంతలో తెలియచ్చింది?
మా స్టార్టింగ్లో వచ్చింది యాభైలో వచ్చింది ఫస్ట్, ఫిఫ్టీలో వస్తే అది డ్రై ఉన్నదట మొత్తం. దాని తర్వాత వన్ థర్టీ నుంచి ఎయిటీ నుంచి వన్ థర్టీ అన్నారు కదా మళ్ళీ ఆ మధ్యలో ఒకటి డ్రై గ్యాప్ వచ్చిందట.
అవును.
ఇది వన్ ఫిఫ్టీ మనకు చెప్పలేదు, కాకపోతే మళ్ళీ వన్ ఎయిటీ నుంచి చెప్పారు కానీ వన్ ఫిఫ్టీ పైకి వచ్చింది. మళ్ళీ
ఓకే, లోతులు ఏం పెరగలేదా?
లోతులో ఏం పెరగలేదు, అవే వాటర్. కాకపోతే డ్రిల్లింగ్ వేసేటప్పుడు ఆపిరు అనుకో, ఆ డ్రిల్లింగ్ మధ్యలో రాడ్ గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ లో కొంచెం ఎక్కువ వచ్చినాయి వాటర్.
అదే అదే
బండి ఆగినప్పుడు ఎక్కువ వస్తున్నాయి వాటర్, డ్రిల్ చేసేటప్పుడు అదే లెవెల్ వస్తుంది.
బాగానే వస్తుంది, ఫుల్ వాటరే వచ్చింది.
ఫుల్ వాటర్ వచ్చినాయి.
ఓకే, మొత్తం ఎన్ని పాయింట్లు మనం ఆ రోజు చెక్ చేసింది?
మూడు చేసినాం ఆ రోజు. ఒకటేమో పాత bore, దాని తర్వాత ఇది సెకండ్, ఇది ఒకటే లేయర్ ఉందని చెప్పారు, అది ఒకటే.
అవునవును.